Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. ఇండియన్ ఆయిల్లో 1603 అప్రెంటిస్ ఉద్యోగాలను భర్తీ చేయడానికి ఇండియన్ ఆయిల్ నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో 1603 పోస్టుల భర్తీ, వెంటనే అప్లై చేసుకోండి. భారత ప్రభుత్వ రంగ సంస్థ Indian Oil Corporation Limited marketing division trade technician graduate apprenticeship శిక్షణకు అర్హులైన అభ్యర్థుల నుంచి ఆన్లైన్ దరఖాస్తులు కోరుతోంది. దరఖాస్తు చేయడానికి ముందు పోస్టు సమాచారం, అర్హత, జీతం, వయోపరిమితి, దరఖాస్తు రుసుము, ఎంపిక ప్రక్రియ గురించి తెలుసుకోవడం ముఖ్యం. వీటన్నిటి గురించిన సమాచారం ఇక్కడ మనం చూడవచ్చు. ఖాళీల వివరాలు మొత్తం 1603. మరి ఈ ఖాళీలలో విభాగాలు trade apprenticeship, technician apprenticeship, graduate apprenticeship, accounts executive ఈ విభాగాల్లో ఖాళీలు ఉన్నాయి. మరి ఖాళీలు ఉన్న రాష్ట్రాలు కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, పుదుచ్చేరి, గుజరాత్, గోవా, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, దమన్ అండ్ డియు, దాద్రా అండ్ నగర్ హవేలీ, పశ్చిమ బెంగాల్, బీహార్, ఒడిశా, జార్ఖండ్, అస్సాం, సిక్కిం, అండమాన్ అండ్ నికోబార్ దీవ్స్, త్రిపుర, నాగాలాండ్, మిజోరం, మేఘాలయ, మణిపూర్ అండ్ అరుణాచల్ ప్రదేశ్, ఢిల్లీ, హర్యానా, పంజాబ్, చండీగఢ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ అండ్ కాశ్మీర్, లడక్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లలో మరి ఖాళీలు అనేవి ఉన్నాయి. విభాగాలు mechanical, electrical, electronics fitter, machinist, data entry operator, retail sales associate తదితరులు. అర్హత సంబంధిత విభాగంలో ITI, diploma, degree, BBA, BA, BCom, BSc ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి నవంబర్ 30, 2023 నాటికి 18 నుంచి 24 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎంపిక ప్రక్రియ రాత పరీక్ష, వైద్య పరీక్ష, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారం కోసం మీరు ఇండియన్ ఆయిల్కు సంబంధించినటువంటి వెబ్సైట్లో అప్రెంటిస్షిప్ అనే దాంట్లోకి వెళ్తే దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. మరి ఇది ఇండియన్ ఆయిల్లో 1603 అప్రెంటిస్షిప్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఇటువంటి సమాచారం మీరు పొందడానికి మన bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.